నా డే అయితే ఫస్ట్ టీ పెట్టడంతో స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ టీ పెట్టేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఫుల్ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు లైక్ చేశారంటే కింద హైప్ అని మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది. లైక్ చేయకుండా కింద కమెంట్స్లో ఇట్లా మీరు సైడ్కి ఇట్లా స్వైప్ చేశారనుకోండి, హైప్ అని కనిపిస్తుంది. మీరు దానిపైన క్లిక్ చేస్తే నాకు థౌజండ్ పాయింట్స్ వస్తాయి. దానివల్ల నాకు వ్యూస్ కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైనా లైక్ అంటే లైక్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా హైప్ కూడా చేయరు. సో లైక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అది చేయండి, నాకు కొంచెం వ్యూస్ రావడానికి హెల్ప్ అవుతుంది. ఇంక ఇక్కడ చెప్పాను కదా, టీ పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే పూజ చేస్తున్నాను. ఇంకా బాబునైతే మా ఆయన ఎత్తుకున్నాడు ఆ రోజు. ఇంకా ముందు ఫ్లక్స్లో చూస్తే తెలుస్తుంది కదా, ఇంట్లో నేను, తమ్ముడు, మా ఆయన ముగ్గురమే ఉన్నాం. బాబు ఇంక వాడిని మా ఆయన చూసుకుంటున్నాడు. కృపాకర్ ఏమో కాలేజ్కి వెళ్ళాడు, ఏదో బుక్ సబ్మిట్ చేయాలి లైబ్రరీలో అనేసి. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా టీ పెట్టేసి తాగుతున్నా. మా ఆయనకైతే ఫస్ట్ ఇచ్చేసాలండి, ఇంకా నేను తాగేసాను పూజ అయిపోయిన తర్వాత. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ బాబు కోసం ఇది రాగి సరి ప్రిపేర్ చేస్తున్నా. ఈ ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే ఇది మొత్తం మంచిగా వీడియో రికార్డ్ చేసుకున్నాలే కానీ ఏదో పిల్లలు ఏడుపు వినిపిస్తే ప్రాబ్లం అవుతుందని మొన్న వీడియో చూసాను, ఇంకా భయం వేసింది నాకు. లాస్ట్ చాలా వీడియోస్ నుంచి బాబుది వెనుక బ్యాక్గ్రౌండ్ వస్తూ ఉంటుంది కదా, కొంచెం టెన్షన్ కూడా అనిపిస్తుంది. అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా అట్లా చేయొద్దు అనేసి ఇట్లా చేస్తున్నా. ఇంకా రాగి సరి చేయడం చూపిస్తా అన్నాను కదా, అట్లా ఇంతకు ముందు చూపించినట్టు రాగులు నానబెట్టేసుకుని దానిపైన ఒక లేయర్ ఉంటుంది కదా, పొట్టు అంటాం కదా, అదంతా కడిగేసుకుంటాను నేను. మరి అది ఉంచితే ఉంచితే మంచిదో చెడ్డదో నాకు తెలీదు, నేనైతే క్లీన్ చేసేస్తాను అదంతా బాగా. నాకు ఒక one hour one and half hour నాన్న చాలు. ఇంకా నానబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసమేమో ఇక్కడ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైట్ రసం చేసి ఉండే టమాటా రసము, ఇంకా అది కూడా ఉంది. ఇంకా మళ్ళీ సాంబార్ ఏం చేయలేదు ఇడ్లీలోకి, అదే ఉంటుంది కదా అనేసి కొంచెం అయితే చట్నీ చేస్తున్నా. ఇంకా వాడేమో మార్నింగ్ వెళ్ళిపోయాడు కాలేజ్కి, నేను మా ఆయన ఇద్దరే ఉన్నాము. సో మా ఇద్దరి కోసమే. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి కదా, వాటి కోసం పచ్చిమిర్చి అనమాట. ఏంటో ఇట్లా వాయిస్ అంతా మంచిగా వీడియో తీసినప్పుడు చాలా బోల్డ్ అన్ని మాటలు వస్తాయి, అవన్నీ రికార్డ్ చేసి పెట్టుంటాం. ఇట్లా అంతా మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. అప్పుడు ఏం మాట్లాడామో నాకు గుర్తుండదు కూడా. ఇంక సేమ్ అది వీడియో చూసి అదే మాట్లాడదామన్నా ఆ ఫ్లో రాదు. ఏదో టాపిక్ మాట్లాడుంటాం కదా, అది రాదు అసలు.
ఇంక ఇక్కడ ఇన్ని మిర్చి తీసుకుంటున్నా. మీకు తెలుసు కదా మేము కొంచెం స్పైస్ ఎక్కువే తింటాము, అందుకనేసి నేనైతే చట్నీలోకి ఖచ్చితంగా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకుంటా. ఈవెన్ నాకు వచ్చిన ఆర్డర్స్కి కూడా నేను చట్నీ అట్లనే ఇచ్చాను, కొంచెం మిర్చి ఇట్లా కొంచెం అట్లా వేయించుకుంటా. ఇదిగో మా వాడు చూసారా పొద్దున్నే ఇక వచ్చేసాడు.
కన్నమ్మా.
ఇంక ఇక్కడ ఫస్ట్ రాగి సరి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. మళ్ళీ వాడు ఏడుస్తాడు, ఏడుస్తే ఇంక ఫీడింగ్ చేసామంటే తినడు మళ్ళీ, అందుకనేసి ఫస్ట్ అయితే ఇంకా రాగి సరి చేసి తినిపించేసి వాడికి స్నానం చేపియాలి. ఇందాక రాగులు నానబెట్టుకున్నాను కదా, అవంతా క్లీన్గా కడిగేసుకున్న తర్వాత అందులో వాటర్ ఏం లేకుండా తీసేసి ఫస్ట్ అయితే వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఏం వా వాటర్ వేయకుండా, వాటర్ వేస్తే మళ్ళీ అసలు అది పిండి అవ్వదు, మెత్తగా గ్రైండ్ అవ్వదు అనమాట, అట్లనే ఉంటాయి రాగులు. అందుకనేసి ఇది ఇంకా మెత్తగా అవుతుంది. నాకేంటంటే మిక్సీది మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, దానికి ఒక రబ్బర్ ఉంటుంది కదా క్యాప్కి, అది ఎక్కడో మిస్ అయిపోయింది. అది ఎక్కడ వేసేసామో ఏమో గుర్తు గుర్తులేదు అసలు, నేను పడేయలేదు, వీళ్ళు ఉన్నారు కదా ఫైవ్ మంత్స్ నేను లేను కదా ఇక్కడ, అది మిస్ చేసేసారనమాట ఎక్కడో. ఇంకా కొంచెం నాకు పలుగ్గానే వస్తుంది, మరి అంత మెత్తగా గ్రైండ్ అవ్వట్లేదు. మళ్ళీ అమ్మ గ్రైండ్ చేస్తే మెత్తగా వస్తుంది, అమ్మ ఏం చేస్తుందో మరి. ఇంకా మీరు బాగా మెత్తగా వస్తే మెత్తగా అయినా పట్టించుకోవచ్చు. ఇంకా ఇంకా ఫస్ట్ చెప్పాను కదా వాటర్ ఏమి వేయకుండా ఒట్టి రాగులు మాత్రమే ఇట్లా మిక్సీకి పట్టుకోవాలి అనేసి. ఇది ఒక టూ త్రీ టైమ్స్ ఇట్లా మొత్తం క్యాప్కి మిక్సీకి అంటుతుంది కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మొత్తం అంతా ఒక దగ్గరికి వేసి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు కొంచెం మనకి ఫైన్గా పౌడర్ లేదా పేస్ట్ లాగా అయిపోతుంది. అప్పుడు వాటర్ వేసుకుంటే మిగిలింది కూడా మెత్తగా అయిపోతుంది అనమాట. ఒకేసారి వాటర్ వేసేసామనుకోండి అసలు గ్రైండ్ అవ్వదు, రాగులు రాగులే ఉంటాయి. ఇంకా అప్పుడు మనకి యూజ్ ఏమి ఉండదు, అంత కష్టము చేసి ఇంకా అసలు వేస్ట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు నేను టూ త్రీ టైమ్స్ అట్లా వేసుకున్న తర్వాత మీకు చూపించాను కదా, అలా అయ్యింది. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మొత్తం ఇంకా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకుంటాను. ఇది ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా, ఇట్లా వస్తుంది. అదే చెప్పాను కదా, ఇంకా మెత్తగా వస్తుంది మనకి రాగి పిండి ఎట్లుంటుందో అట్లా వచ్చేస్తుంది. కానీ అదే నాకు మిక్సీ క్యాప్ది ప్రాబ్లం ఉంది, అందుకనేసి కొంచెం ప్రాబ్లమ్ పలుకు పలుకుగానే ఉంటుంది. అమ్మ కానీ అమ్మ ఆడిస్తే మాత్రం పిండి పిండిలాగా అయిపోతుంది అదేంటో. ఇంక ఇది ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా, దీన్ని మనము ఫిల్టర్ చేసుకోవాలి. కాఫీ లేదా టీ వడబోసేది ఫిల్టర్ ఉంటుంది కదా, అందులోకి వేసేసుకొని దీన్ని వేస్తే మొత్తం మనకి అందులో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇట్లా. ఇంక మొత్తం ఇప్పుడు ఇంత వచ్చిందని ఇంతే వేయకండి. నేనైతే నేను చేసేది ఎట్లా అంటే, ఇప్పుడు ఇంత వచ్చింది కదా, దీనిలోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెడతాను దీన్ని. డబుల్ బాయిలింగ్ మెథడ్ లాగా కొంచెం ఫస్ట్ వాటర్ పెట్టి అందులోకి ఇది పెట్టి ఉడికేస్తాను, ఉడకబెడతాను.
ఇది ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇట్లా తీసుకోవాలి వాటర్. ఇందాక మనకి ఇంత రాలేదు చూసారా, ఇంకొంచెం వాటర్ ఆ మిక్సీలో క్యాప్కి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇట్లా కడిగి దాంట్లో పోసుకొని ఫిల్టర్ చేసుకుంటే ఇంత వస్తుంది. ఇంక ఇప్పుడు ఇందులో నేను ఆల్రెడీ వాటర్ పెట్టాను గిన్నెలో, ఆ గిన్నెలో ఇది పెట్టేస్తాను అనమాట. మీరు ఇంకా ఫుల్ ఆవిరికే పెట్టుకోవాలంటే కొంచెం స్టాండ్ పెట్టేస్తే ఆ వాటర్లో ఇంకా ఇంకా అసలు కంప్లీట్గా డబుల్ బాయిలింగ్ మెథడ్ అయిపోతుంది. కానీ అది కొంచెం టైం పట్టిద్ది. సో నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇంకా దీన్ని తిప్పుతూనే ఉండాలి, లేకపోతే లమ్స్ ఫామ్ అయిపోతాయి, రాగి పిండి కదా అందుకనేసి. అదే ఇంకా మనము మిక్సీ పట్టుకున్నాక రాగి పిండి వచ్చే దాంట్లో కొంచెం వాటర్ వేస్తాం కాబట్టి నేను రాగి పిండి అని చెప్తున్నా. ఇంక ఇట్లా లమ్స్ రాకుండా కలుపుతూనే ఉంటే మీకు కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది.
ఇంక ఇదైతే నేను రెడీ చేస్తున్నాను, చూపిస్తాను మీకు. నేను ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నాను. మీకు ఇంకా తిక్కుగా అయినా చేసుకోవచ్చు, ఇంకా నీళ్ళగా అయినా చేసుకోవచ్చు.
ఇంతకుముందు నేను కొంచెం గట్టిగా సరిలాగా చేస్తుండే దీన్ని, అప్పుడు అది వాడు అంతగా తినకపోతుండే.
అది డైజెషన్ అవ్వదు, అంత తినరనమాట. కొంచెం తినగానే అంటే కొంచెమైనా ఆపేస్తుండే. సో ఇట్లయితే బెటర్ అని చెప్పి మా అత్తమ్మ చెప్పింది, కొన్ని రోజులు ఇట్లా పెట్టి ట్రై చెయ్యి అనేసి. సో నేను అందుకనేసి ఇంక ఇప్పుడు ఇట్లా స్టార్ట్ చేశాను. ఫస్ట్లో మా వాడు టూ డేస్ బాగా తిన్నాడు, మధ్యలో మళ్ళీ తినలే, మళ్ళీ ఇప్పుడు బాగానే తింటున్నాడు. సాల్ట్ కానీ షుగర్ కానీ బెల్లం కానీ ఏం యాడ్ చేయను అసలు. ఇవంతా పిల్లలకి మనం ఇంట్రడ్యూస్ చేసేదాకా వాళ్ళకి టేస్ట్ తెలియదంట. మీరు కూడా చూ ట్రై చేయండి ఇట్లా, సాల్ట్ బెల్లం ఏం లేకుండా. ఇంకా నేను వీడికి వాటర్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా నేను అది తినిపించే లోపల వాటర్ కూడా వేడైపోతాయి.
ఇంకా సరి చేసేసి నేను వాటర్ పెట్టేసిన తర్వాత అది కొంచెం ఎట్లాగో చల్లారాలి కదా, ఇంకా నేను బట్టలు వాషింగ్ మిషన్కి వేసాను. వర్షం ఒకటి స్టార్ట్ అవుతుంది బెంగళూరులో, అసలు మళ్ళీ ఇంకా మార్నింగ్ వేసుకోకపోతే అసలు ఆరవు బట్టలు, అందుకే ఇంకా వేసినవి ఆరేయాలనేసి ఆరేస్తున్నాను. అసలు ఎందుకు వేసానో అనిపించింది ఆ రోజు బట్టలు, అంత వర్షము. ఇంకా ఆఫ్టర్నూన్ వన్కే స్టార్ట్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, బట్టలు అయితే ఎక్కువైపోయాయి. అసలు ఈ వర్షం ఇక్కడ వస్తే అసలు ఆగనే ఆగదు, కాసేపు కూడా ఎండపడదు. ఇంకొకటి మనకు ఊళ్ళో అయితే కాసేపు ఎండబడినా, ఎందుకంటే ప్లేస్ చాలా ఉంటుంది కదా ఇంటి ముందు, ఆరేసుకోవచ్చు. కానీ ఇక్కడ కొన్ని దగ్గర మాత్రమే ఎండబడుతుంది, ఇంటి ముందర వెనకాల కాసేపు మాత్రం పడుతుంది. ఇంకా ఆ టైంలోనే ఆరబెట్టుకోవాలి బట్టల్ని. ఆర ఆరకపోతే అదొక బాధ, స్మెల్ వచ్చేస్తే మళ్ళీ వేయాల్సి వస్తుంది. ఏంటో చిరాకు అసలు. ఇంకా వర్షం వస్తే మళ్ళీ ఇంట్లో అన్ని బట్టలు ఆరేయాలి, అదొక పెద్ద హెడేక్ అసలు, ఎక్కడ చూసినా బట్టలే. ఇంకా మా వాడు ఆ రోజు కంప్లీట్గా తినలేదన్నమాట, కొంచెం వదిలేసాడు. అదే చెప్పాను మీకు ఇందాక.
ఒక్కొక్క రోజు ఫుల్ తినేస్తాడు, ఒక్కొక్క రోజు ఎక్కువ తిండు. నేనైతే ఫోర్స్ చేయను అనమాట. వాడు ఎంత తింటే అంతే పెడతాను, వద్దన్నాక మళ్ళీ ఫోర్స్ చేసి పెట్టాను. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ మనం అంత ఫోర్స్ చేసినా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పోయి మళ్ళీ తినరేమో అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అని చెప్పాను కదా మాకు బ్రేక్ఫాస్ట్కి. ఇంక ఇక్కడ నెయ్యి రాస్తున్నాను ఇట్లా. నెయ్యి లాస్ట్ అమ్మ ఊరు వెళ్ళినప్పటి నుంచి నెయ్యి అయిపోయింది, ఇంక మొన్ననే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అందుకనేసి ఇంక గీతో ఇడ్లీ వేసుకుంటున్నా. నెయ్యి వేస్తే బాగుంటాయి ఇడ్లీలు, ఎవరైనా ట్రై చేయండి. ఆయిల్ కాకుండా గీ యూజ్ చేయండి, అది కూడా మంచిదే కదా, అండ్ టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంకా నేను గీ రాసేసి అందులో పెట్టేసి డైరెక్ట్గా ఇడ్లీ వేసేసాను. పక్కన ఇంతకు ముందు అయితే ఇట్లా పక్కన పెట్టుకొని గరిటెతో వేస్తే దానిలోకి పెడతా ఉంటే కొంచెం సైడ్కి వచ్చేస్తుండే పిండి. అట్లా కాకుండా ఇట్లా వేస్తే బెటర్ అనేసి ఇంకా అట్లా వేసేస్తున్నా. అందులో చాలా టైం అయిపోయింది. ఇంకా వాడి పని అంతా అయిపోయి బట్టలన్నీ ఆరేసి ఆ పని చేసేవరకు నాకు టిఫిన్కి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే ఇడ్లీకి పెట్టేశాను. ఇంక ఇక్కడ పల్లీలు మార్నింగే వేయించుకున్నాను ఇవాళ నిద్రపోతున్నప్పుడే. ఇంకా అవైతే చట్నీ కోసం చట్నీ కూడా పట్టేసినట్టున్నా మిక్సీలో. ఇంకా మళ్ళీ దీన్ని ఏం గిన్నెలోకి వేయలేదు, డైరెక్ట్గా అందులోనే కలిపేశాను, మేమిద్దరమే కదా ఉన్నాము అనేసి. ఒక్కొక్కసారి అయితే పని త్వరగా అయిపోతుంది, కానీ వాన్స్ ఉన్నప్పటి నుంచి నాకు చాలా టైమే అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ వాడిని చూసుకోవాలి, అప్పుడప్పుడు వాడు ఏడుస్తాడు, వాని దగ్గరికి వెళ్ళాలి. సరే ఇంకా ఇలా వాడిని పనిని మేనేజ్ చేసుకునే వరకు నాకు కొంచెం టైమే పట్టిద్ది. ఇంక ఇక్కడేమో ఇడ్లీకి పెట్టాను కదా, ఇంక ఇవాన్స్ కూడా ఏడవట్లేదు, వాడికి తినిపించేసి స్నానం చేపించేసాను. వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడు, వాళ్ళ నాన్న నిద్రపుచ్చుతాను అనేసి బయటకు వెళ్ళాడు. ఇంక ఇక్కడ నేను ఉన్న పాత్రలు కడిగేస్తున్నా, మళ్ళీ ఎక్కువైపోతాయి కదా అనేసి. ఇంకా ఆ రోజు ఒక అమ్మాయి ఏదో work support కావాలని వచ్చింది. ఇంకా అందుకనేసి నేను కొంచెం త్వరగా పని ఫినిష్ చేసుకుని మళ్ళీ కుదరదు, అందులో వాడు కృప కూడా లేడు మా తమ్ముడు అని చెప్పాను కదా, ఇంకా మళ్ళీ ఇవన్నీ ఇట్లే పెట్టుకుంటే ఇబ్బంది అయిపోతుంది అనేసి ఇంకా కొంచెం కొంచెం గ్యాప్ దొరికితే ఉన్న పని మొత్తం చేసేసుకున్నాను అట్లా. పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత, ప్రెగ్నెన్సీ ముందు, ప్రెగ్నెన్సీ తర్వాత, బాబు వచ్చాక అసలు చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది. ఇది నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ చేస్తాను చేసి. నేను ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు మనము నార్మల్గా డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తాను కదా, అట్లా ఇప్పుడు నార్మల్గా చాలామంది లేడీస్ నాది ఛానల్ ఫాలో అవుతున్నారు కదా, ఇట్లా జనరల్ ఇష్యూస్ ఉంటాయి కదా మనకి మనం ఫీల్ అవుతున్నవి, అట్లాంటివి డేకి ఒక టాపిక్ పిక్ చేసుకొని అది కూడా ఒక వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఏమంటారో కింద కమెంట్ చేయండి. ఒకవేళ మీరు కూడా ఏదన్నా టాపిక్ సజెస్ట్ చేస్తే దాని గురించి కూడా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇంకా ఇంకొకటి, ఎవరైనా మన ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫాలో అవ్వకుంటే ఫాలో అవ్వండి అబ్బా. Aswini Girish అని ఉంటుంది, అందులో కూడా Aswini Girish వన్ అని లింక్ కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే మీకు ఎవరికైనా నాతో డైరెక్ట్గా చాట్ చేయాలనిపిస్తుంది కదా, సో ఏదైనా సజెషన్ ఇవ్వాలన్నా కూడా ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా మెసేజ్ చేయవచ్చు మీరు. నేను అక్కడైతే త్వరగా రిప్లై ఇస్తాను. ఇంకా పాత్రలన్నీ కడిగేసుకున్న తర్వాత ఇంకా నాకు ఆ కౌంటర్ టాప్ అట్లా ఉంటే అసలు నచ్చదనమాట. ఇంకా అది ఊరికే కడుగుతూనే ఉంటా. ఇంకా ఈ పాత్రలు అయిపోయినాక అది కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మా వాడి ఏడుపు స్టార్ట్ అయింది. అప్పటికే నాకు చాలా ఆకలిస్తుండే. నా కళ్ళు చూసే ఉంటారు మీరు morning I mean video start అయినప్పుడు అసలు ఎట్లున్నాయో. ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు, అసలు పడుకోలేదు మా వాడు. వాడు అంతే ఒకరోజు బాగా నిద్రపోతాడు, ఒకరోజు అస్సలు నిద్రపోడు. దానివల్లనే కళ్ళంతా అలా అయిపోయినాయి. ఇంకా అందుకనేసి నైట్ అంతా మేల్కొన్నాను కదా, ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా వాడికి ఇంకా అన్ని చేసి బ్రేక్ఫాస్ట్ చేసేవరకు మాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది ఆ రోజు. ఇంకా ఫస్ట్ నేనే తినేసాను. ఇంకా చెప్పాను కదా, ఇడ్లీకి పెట్టేసి పాత్రలు కడిగేసిన తర్వాత కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను ఇక్కడ. అని ఒక అమ్మాయి సపోర్ట్కి వస్తుందని చెప్పాను కదా, అమ్మాయి అయితే వచ్చిందిలేండి ఆ రోజు. నేను ఇది వరకు క్లాసెస్ కూడా చెప్తుండే, ఇప్పుడు స్టాప్ చేశాను. బాబు ఉన్నాడు కదా, అన్ని మేనేజ్ చేసుకోలేకపోతున్నా అనేసి. ఇంకా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం టైం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ అదే అమ్మాయికి హెల్ప్ చేస్తున్నా. ఇంకెప్పుడు తను మధ్యాహ్నం వచ్చింది. అమ్మాయి వర్క్ అసలు ఫినిష్ అవ్వలేదు. నేనైతే వర్క్ చేసి ఇచ్చానులే కానీ వాళ్ళ మేనేజరు, టీమ్ లీడు వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వక టెన్ థర్టీ అయింది ఆ అమ్మాయి ఫినిష్ అయ్యే వరకు. టెన్ థర్టీ వరకు ఇంట్లోనే ఉండింది. నాకు ఇంక నైట్ డిన్నర్ చేయడానికి కూడా లేట్ అయిపోయింది. ఇంకా నేను నార్మల్గా మాన్యువల్ టెస్టింగ్ అలాగే టోస్క్ ఆటోమేషన్కి job support ఇస్తాను. freelancer గా కూడా వర్క్ చేస్తాను. ఎవరికైనా నీడ్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇంకా చెప్పాను కదా, అమ్మాయి వెళ్ళే వరకు నాకు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఆ అమ్మాయి ఉన్నప్పుడే ఇట్లా వెజిటబుల్స్ కట్ చేసుకున్నాలే, మళ్ళీ లేట్ ఇంకా లేట్ అయిపోతుందని. ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు అప్పటికే. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అయితే ఇంకా తన బాబుని చూసుకుంటే నేనైతే కుక్ చేసి ఇంకా పాత్రలు కడిగేస్తున్నా. కుకింగ్ అయిపోయిందిలేండి, తినేసాం కూడాను. ఇంకా ఫస్ట్ అయితే చేసేసి ఇంకా మా ఆయన్ని తమ్ముడిని తినేయమని చెప్పి నేనైతే బాబుని చూసుకున్నా. వాళ్ళు తిన్నాక నేను కూడా వచ్చి తినేసి ఇంకా ఫస్ట్ ఇంకా పాత్రలన్నీ కడిగేసాను. మరి మరి అదే చూపిస్తే బోరు కొడుతుందని అది ఎడిట్ చేసేసాను. ఇంకా చేసేసిన తర్వాత ఇక్కడైతే కౌంటర్ టాప్ మళ్ళీ క్లీన్ చేస్తున్నా. ఇంక ఎన్నిసార్లు రోజుకు ఒక నాలుగైదు సార్లు చేస్తాను ఏంటో నేను వంట చేసినప్పుడు అంతా ఇది మళ్ళీ క్లీన్ చేస్తూనే ఉంటా.
ఈవినింగ్ ఎప్పుడైనా మళ్ళీ ఏమైనా స్నాక్ ఐటెమ్ చేసామనుకోండి మళ్ళీ క్లీన్ చేస్తాను. కొంచెం స్పిల్ అయినా కూడా మనకి గ్యాస్ మొత్తం గలీజ్గా అనిపిస్తుంది కదా, మళ్ళీ వంట చేయాలనిపిదు. అందుకని అట్లా ఏదో నాకు అదొక హ్యాబిట్, చాలా మందికి ఉంటుంది అనుకుంటాను ఇట్లా. ఇంకా ఆ డే అయితే నాకు అట్లా గడిచిందండి. కొంచెం అర్లీగా లేచినా లేట్గా అయింది పని మొత్తం మార్నింగ్, ఇంకా బాబు ఉండడంతో.
Cutie cutie cutie.
ఇంక ఇక్కడ బాగా చలి ఉంది. వాడిని బయటకి అట్లా తీసుకెళ్తా ఉంటాం కదా వాక్కి, అట్లా చలి ఎక్కువ అవుతుందని అది బుక్ చేస్తే చాలా లూజ్ అయిపోయింది. చాలా క్యూట్ ఉన్నాడు అది వేస్తే. ఇంకా వేరే సైజ్ పెట్టుకుందాం అనేసి ఇంకా అది రిటర్న్ అయితే పెట్టాలని ఒకసారి చెక్ చేసాము. చాలా లూజ్ ఉంది, కానీ క్యాప్ అయితే చాలా బాగుంది అది. ఇంక ఇక్కడ గ్యాస్ దగ్గర ఉన్నది ఎంత క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక ఇటు సైడ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నా డే అయితే ఆ రోజు అట్లా ఎండ్ అయిపోయిందండి. మార్నింగ్ టీ పెట్టడంతో స్టార్ట్ అయ్యి నైట్ ఇట్లా క్లీనింగ్తో ఎండ్ అయిపోయింది. ఇంకా ఇది ఇవాళకి వీడియో. మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీరు లైక్ చేస్తున్నారంటే మీకు ఖచ్చితంగా హైప్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ హైప్ చేస్తే నాకు ఒక థౌజండ్ పాయింట్స్ వచ్చి ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది వీడియో. అది కొంచెం యూస్ఫుల్లే. లైక్ చేసి హైప్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చుతుందా లేదా, లేకపోతే వేరే ఏదైనా కంటెంట్ తీసుకోవాలని నేను చెప్పాను కదా, వేరే టాపిక్స్ మీకు చేద్దాం అనుకుంటున్నా అనేసి, ఏ టాపిక్ మీకు చేస్తే బాగుంటుందో సజెస్ట్ కూడా చేయండి. కింద కమెంట్లో అయినా చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.